ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అంతా Jagan వేడే, మొత్తం వైఎస్ఆర్సీపీ హాట్ టాపిక్, ఇంక వేరే ఏం లేదు, వేరే టాపిక్ ఏమీ లేదు కంప్లీట్గా. ఎందుకంటే ఏదో యాజిటేషను, లిక్కర్ స్కామ్ వ్యవహారంలో రోజుకొక ఆధారం, రోజుకొక కీలకోణం, రోజుకొక ట్విస్టు, సిట్ అధికారులు రోజుకొక అంశాన్ని తెర మీద తీసుకొస్తున్నారు, ఫ్రంట్ పేజ్ అంతా అదే. ఎందుకంటే ఎప్పుడు Jagan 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 తప్పు చేశాడు, Jagan కోట్ల రూపాయలు మింగేశాడు, లేదంటే Jagan వాళ్ళని చంపేశాడు, వీళ్ళని చంపేశాడు, Jagan వల్ల మొత్తం రాష్ట్రం అంతా నాశనం అయిపోయింది, ఇంకా నాశనం అవుతూనే ఉంది, ఇంకా Jagan రౌడీలే రాజ్యం ఏలుతున్నారు, ఎక్కడికక్కడ ఇంకా Jagan రౌడీయిజం నడుస్తుంది, ఇలాంటివి మాట్లాడుతూ ఉంటే ఫోకస్ అంతా దాని మీదకే వెళ్తుంది. అంతే తప్ప కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏమైనాయి అని ఎవరు ప్రశ్నించరు. తల్లికి వందనం అమలు చేసేసామని చెప్తున్నారు, కానీ ఎంతవరకు అందరికీ గతంతో పోలిస్తే, జగన్మోహన్ రెడ్డి హయాంతో పోలిస్తే అందరికీ ప్రయోజనపరంగా అప్పుడు అందిన వాళ్ళందరికీ ఎంతమందికి అందింది అనేది అయితే మాత్రం ఆ లెక్కలైతే చెప్పరు. అది బయటికి రాకూడదు. రాకూడదంటే ఇలాంటి యాజిటేషన్ చేయాలి. యాభై ఏళ్ళకే పింఛన్ ఇస్తానన్నారు, ఆ విషయం బయటికి రాకూడదు. రాకూడదంటే ఎప్పుడు నిత్యం Jagan మీద ఏదో విషయం చిమ్మాలి. పదిహేను వందలు ఇస్తాం నెల నెల ఇంట్లో పద్దెనిమిది ఏళ్ళు దాటిన మహిళలందరికీ యాభై తొమ్మిది ఏళ్ళ వరకు ఆడబిడ్డ నిధి పేరుతో అన్నారు. అది ఎవరు అడగకూడదు. అడగకూడదంటే ఎప్పుడు Jagan మీద ఏదో విషయం చిమ్ముతూ ఏదో విషయంలో Jagan తప్పు చేసేసాడు అనే హడావుడి జరగాలి. ఇప్పుడు చిన్నపిల్లల్ని చూడండి, ఏడుస్తూ ఉంటే, చిన్నపిల్లలు ఏడుస్తూ ఉంటే ఒక్కొక్కసారి పెద్దోళ్ళు వాళ్ళని ఊరుకోబెట్టడానికి కొంతమంది జోలపాడతారు, ఉయ్యాల్లో ఊపుతారు. కొంతమంది ఆ పిల్లోడి కంటే కొంచెం గట్టి గట్టిగా అరిసి కొన్ని ఏదో హడావుడి చేస్తూ ఉంటే ఆ హడావుడికి అరుపులకి భయపడిపోయి ఆ పిల్లోడు ఏడడం మానేస్తాడు. ఇప్పుడు కూడా అంతే, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు అదే కాన్సెప్ట్ నడుస్తుంది. అసలు విషయాలు పక్కకి వెళ్ళిపోవాలి. ఏడాది అయిపోయినా సరే ఇంకా పూర్తిగా వీళ్ళు ఇచ్చిన హామీలు ఎందుకు అమలు చేయలేదని ఎవరు అడగకూడదు ఉండాలి అంటే, అడగకుండా ఉండాలి అంటే జగన్మోహన్ రెడ్డి మీద ఏదో హడావుడి నడవాలి, జగన్మోహన్ రెడ్డి మీద ఏదో యాజిటేషన్ చేయాలి, Jagan ని దొంగగా, Jagan ని బూచిగా, Jagan ని దోషిగా చూపిస్తూనే ఉండాలి. ఇప్పుడు అదే జరుగుతోంది.